బొమ్మలు చాలా మీకు? చాలా బొమ్మలు. Good morning. పొద్దున లేసిరు, 8 అవుతుంది. ఆట స్టార్ట్ చేసిరు. ఏం చేస్తున్నావు తియా?
ఇటు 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 అట్లా చేయదు, అట్లా చేస్తే బుబ్బు అవుతుంది బోట్కి. టైటానిక్ మునిగిపోతుంది.
టైటానిక్ మునిగిపోతుందా?
ఇంకోటి తీసుకురా పోరా, ఇది అయిపోయింది.
కాపాడండి.
ఇది అయిపోయింది కూడా, అయిపోయింది. ఏం కాదు.
పోదాము. ఎక్కడ? హ్యాండ్ వాష్ తీసుకో. మా అక్క వాళ్ళు మేము జగిత్యాల వెళ్ళినాము ఒక సూపర్ మార్కెట్కి. అక్కడ తీసిన వీడియో. ఆ తర్వాత మేము రెస్టారెంట్కి వెళ్ళినాము. సో ఆ వీడియో ఇది. ఇక్కడ కూడా వాచెస్ బాగానే ఉన్నాయి. Gift gallery.
ఏది బాగుంటుంది ఇందులో?
ఏం వాకింగ్ చేస్తుంది తియా, ఒకటే తిరిగే తిరుగుతుంది షాప్లో. షాపింగ్ మాల్కి వచ్చినాము, సూపర్ మార్కెట్కి. ఇది ఎక్కడ జగిత్యాల్లో. తియా బేబీ ఏమో అన్నీ తీసుకుంటే చదువుతూ ఉంది.
ఇక దగ్గర కొని లేస్తుంది. కమ్ తీయ.
కమ్ తీయ తీయ.
కూల్ డ్రింక్ అంట.
కమ్, ఇందులో వేయి, అందులో వేయి.
ఇందులో పోయి తీయ, ఇందులో పోయి తీయ.
ఆమె షాపింగ్ కాదు ఇక.
అలాంటి రెండు వైపు
ఎందుకు ఫైటింగ్ చేస్తున్నారు? మా తియా బేబీ ఫుల్ హ్యాపీ షాపింగ్ మాల్కి వస్తే. ఎన్ని టెడ్డీ బేర్లు ఉన్నాయి కదా తియా. అక్కడ టెడ్డీ బేర్ చూడు, big teddy bear. Come come come, పట్టుకో పట్టుకో. చూడు ఇక్కడ, ఇక్కడ చూడు, బిగ్ టెడ్డీ బేర్ ఉంది. ఇక ఇక్కడ ఇక్కడ ఇగో గి చూడు ఇగో తియా, అది బేబీ షార్క్.
పాండా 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 పిన్ని పిన్ని
అక్కడ పెట్టేసి. పాండ అక్కడ ఉంది పాండ.
ఇక్కడ చూడు ఇగో బేబీస్.
పాండా ఇక్కడ, పాండా ఇక్కడ, పాండా ఇక్కడ ఉంది.
గిఫ్ట్ సెక్షన్ బాగుంది.
టెడ్డీ బేర్స్ అయితే బాగున్నాయి.
పిన్ను పెడతా ఆమెకు పెట్టను.
టెడ్డీ బేర్
నీకు బట్టలు పెడతా పట్టియా.
బాగుంది. ఆడుకుంటున్నావా?
మమ్మీ నాకేమైనా తీసుకుంటా మమ్మీ.
అదే బుయ్యలు ఆడుకుంటుంది. ఇదేంటిది?
అది క్లే క్లే.
మోడలింగ్ డోర్.
తియా బేబీ ఎంజాయ్ చేస్తుంది ఇక్కడ షాప్. అయ్యా
ఇక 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 గన్ను, చాక్, ఇక నైఫ్.
పగులుతాయి.
చాకు చాకు.
తీయా తీయా మహారాజా.
పౌడరా?
ఉందామా ఇక్కడే తియా? షాపింగ్ మాల్లోనే ఉందామా? పౌడర్ వేసుకుంటున్నావా?
అక్కడ పెట్టేసి.
చాలు, ఇంకెళ్దాం రా.
అక్కడ పెట్టేసి.
అక్కడ పెట్టేసి.
తియా, కమ్ కమ్.
అటు వెళ్దాం.
దా.
ఫ్రంట్ ఫ్రంట్ ముందుకు పోదాం.
తీసుకుంటావా తీయాకి?
బాగున్నాయి కదా ఇవి. గిఫ్ట్ సెక్షన్ ఇది జగిత్యాల్లో ఉంది, కొత్తగా స్టార్ట్ అయింది.
సపరేట్ చెస్ బోర్డు చూద్దాం అనుకుంటే దొరుకుతలేదు ఒక్క సపరేట్ చెస్ బోర్డు.
ఇక్కడ చూడు, రాధాకృష్ణులు వీళ్ళంతా ఎంత బాగున్నాయి.
ఇవి బాగున్నాయి వాచెస్. తీసిన వాచెస్.
వాచెస్ కూడా బాగున్నాయి
బాగుంది, సూపర్ ఉంది.
చిన్నగా.
బోన్సాయి.
ఏంటది, క్యాండిల్ కాదా?
Can
smokeless light candle అది. Candle set
smokeless.
పిన్నికి ఇది తెలుసా నీకు?
45. బాగున్నాయి క్యాండిల్స్.
పిన్నికి చూడు.
ఇందులో చూడు, ఇదేదో బాటిల్ లాగా ఉంది.
ఇది ఇట్లా ఇట్లా వర్ష.
ఇది చూడు.
అవును,
ఏంటిదా దాని లోపల?
ఇట్లా నాలుగు.
పగులుతుంది కత్తం, ఇంకా మనం డబ్బులు పే చేయాలి లీన్.
ఇగో.
టైమర్.
ఫాస్ట్ టైమర్ అది.
ఫాస్ట్.
ఒక హాఫ్ అన్ అవర్ టైమర్ ఉంటే
4000?
స్టడీ టైమర్ పెట్టుకోవచ్చు.
లాఫింగ్ బుద్ధ 660 ఉంది.
ఇది ఏంటిది ఇది?
ఫస్ట్ అయితే పిన్నులు మారిన.
ఏం పర్లేదు.
చీపురు తీసుకోవద్దా మీరు వెళ్ళండి.
లిఫ్ట్ వస్తుందా? పదండి. Bye bye. నేను వాకింగ్ వెళ్తా స్టెప్స్ నుంచి. అరే నేనే ఫస్ట్ వచ్చిన మీ లిఫ్ట్ కంటే. నేనే ఫస్ట్ వచ్చిన డిబ్బు.
నేను అందరికన్నా ఫస్ట్ వచ్చిన.
<laughs> మీరు అందరికంటే ఫస్ట్ వచ్చిరా? పద బిల్ చేపిద్దాము. ఏం చేస్తున్నారో మా తీయ వాళ్ళు. షాపింగ్ అయిపోయింది, వెళ్తున్నాము. ఇప్పుడు మేము రెస్టారెంట్కి వెళ్తాము.
ఇగో చూసి అప్పటి పట్టుకొని తిరుగుతున్నా.
ఇది బాగుంది.
పార్సల్ తెమ్మంటారు, పార్సల్ తెమ్మంటారు, ఏదో ఒకటి.
సరే సరే. టుడే ఫ్రైడే కదా, సాటర్డే కాదు.
కాదు కాదు, ఇవాళ Friday. 1, 2, 3, 4, 6.
1 2 3. ఇక్కడ అయితే కొంచెం పెద్దగా ఉంది స్పేస్. అంతగా ఉంది.
సేమే.
లైటింగ్ లేదా ఇక్కడ? లైటింగ్ సరిగా లేదా? సరే అటు కూర్చుంటాం.
లైట్స్ వేస్తారు.
లైట్ వేస్తారా?
రెండు చల్లుతున్నాయి.
ఇదే నేను క్లాస్.
బాబాయ్ నేను పక్క పక్కన ఉందాం.
ఎందుకంటే ఇప్పుడు ఆర్డర్ ఇస్తే ఒక 40 మినిట్స్ తర్వాత వస్తుంది.
అవునా, అంత లేటా?
అంత లేట్ వస్తుంది. బిర్యానీ వస్తుంది.
మాది తొందర అవుతుంది. మమ్మీ నువ్వు లోపలికో, నేను బయట కూర్చుంటా.
ఏది?
నేను మెనూ చూసుకుంటా చూసుకుంటా సేమ్ ఆర్డర్ ఇస్తాను.
నువ్వు బయట కూర్చుంటే ఆర్డర్ బిర్యానీ.
మా వర్షిత్ మెనూ చూస్తుండు. రెగ్యులర్ విజిటర్ వర్షిత్ ఈ రెస్టారెంట్కి.
Regular customer.
Monthly once or twice he visits.
ఇటు కూర్చుంటా, ఎవరు అటు సైడ్ కూర్చుంటారు?
వన్స్ కూడా కాదు, ఎగ్ 65 కూడా ఉంటుందా బాబాయ్?
మళ్ళీ అది రోజు ఫ్రెష్
వీడియో అయితే వెయిట్ వెయిట్.
అవన్నీ తీసేస్తారు తీయాలి.
తియా ఏం చేస్తున్నావు? తియాలు ఈవినింగ్ వేడిగా ఉందనేసి పైన వాటర్ పడుతున్నాం మేము. మమ్మల్ని పట్టనీయకుండా తియా బేబీ మొత్తం వాటర్ పడుతుంది. తియా ఇక్కడ చూడు. తియా
మమ్మీ అందుకే చెప్తున్నా.
మా వర్షిత్. అవునా, మంచి ఆటలు.
పోవారని పని చేద్దాం.
కిందికి రావాలి.
నిండింది పోయి ఇక ట్యాంక్ కూడా నిండింది.
ఈవినింగ్ పైన వాటర్ పట్టేసినాము. టబ్బుల వాటర్లో స్నానం చేసుకుంటుంది.